Welcome to my channel రాధికా భక్తి మాలిక ఛానల్. గ్రంథ పఠనం అనే ఎపిసోడ్లో అష్టావక్ర గీత నుండి రెండవ అధ్యాయం నుండి ఇరవై రెండవ శ్లోకం. నా అహం దేహు న మే దేహ జీవో నా అహమహం హి చిత్ అయమేవ హి మే బంధ ఆసీద్యా జీవితే స్పృహ. నాహం దేహో న మే దేహః జీవో నాహమహం హి చిత్ అయమేవ హి మే బంధ ఆసీద్యా జీవితే స్పృహ. పదాల విభజన. అహం నేను, దేహ శరీరము, న కాను, మే నాకు, దేహ అంటే దేహము, స అంటే లేదు, అహం నేను, జీవః జీవుడను, న అంటే కాను, చిత్ జ్ఞానస్వరూపుడను, అస్మి అగుచున్నాను, జీవితే జీవితమునందు, యా అంటే ఏ, స్పృహ అంటే ఆశ అనున్నదేది గలదో, అయమేవ ఇదియే, మే అంటే నాకు, బంధః బంధము. అర్థము: నేను శరీరం కాదు, నాకు శరీరము లేదు, నేను జీవుడిని కాను, నేను చైతన్యాన్ని, నేను జీవిస్తున్నానని జీవించాలని అనుకున్నాను, ఇదే నా జీ నిజమైన బంధం. నేను శరీరం కాదు, నాకు శరీరము లేదు, నేను జీవుడిని కాను, నేను చైతన్యాన్ని, నేను చైతన్యాన్ని, నేను జీవిస్తున్నానని జీవించాలని అనుకున్నాను, నేను జీవిస్తున్నానని జీవించాలని అనుకున్నాను, ఇదే నా నిజమైన బంధ్యం బంధం. దీనికి మరికొంత వివరణ. జ్ఞాన జ్ఞానానుభవ స్థితుడైన జనకుడు తన ప్రస్తుత స్థితిని పూర్వపు స్థితిని పోల్చి చూసి చెబుతున్నారు ఈ శ్లోకంలో. ఆత్మానుభవంలో తాను శరీరం కాదని తెలుసుకున్నారు. శరీరం అంటే స్థూల సూక్ష్మ కారణ శరీరాలు, మనోబుద్ధులు కలిసిన కూటమి అని ఇక్కడ అర్థం. సర్వవ్యాప్తము అనంతము అయిన చైతన్యంలో పదార్థపరమైన పరిమితులు ఉండవు. నాకు శరీరము లేదు. చైతన్యంగా తన్ను తాను తెలుసుకున్న జనకుడు దేనికి సంబంధించి లేనని తెలుసుకున్నారు. అన్ని శరీరాలు తనలో ఎరుకలో చైతన్యంలోనే ఉన్నాయి. ఏ శరీరము తనది కాదు. ఇటువంటి భావమే భగవద్గీత ఏడవ అధ్యాయంలో పన్నెండవ శ్లోకంలో చక్కగా ఇలా చెప్పబడింది. నా త్వహం తేషు తే మయి, నేను వాటిలో లేను, అవి నాలో లేవు. భగవాన్ శ్రీకృష్ణుడు ఇదే భావాన్ని ఇంకొక చోట కూడా ఇలా వ్యక్తం చేశారు. భగవద్గీత తొమ్మిదవ అధ్యాయంలో నాలుగవ శ్లోకం. మయాతతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా మత్స్థాని సర్వభూతాని న చహం తేష్వవస్థితః.
ఈ ప్రపంచమంతా నా చేత అవ్యక్త రూపంలో ఆవృతమై ఉంది. అన్ని ప్రాణులు నాలోనే ఉన్నాయి. నేను మాత్రం వాటిలో లేను. తాను శరీరం కానని, తనకు శరీరం లేదని జనకుడు భావిస్తున్నారు. కాబట్టి జనకునికి శారీరక అనుభవాలేవీ లేవు. ఇవి లేని కారణంగా అనుభవించే అహంకారము, జీవభావము కూడా లేవు. అతడు కేవలం చైతన్యమే. అహం హి చిత్. చైతన్యాన్నైనా నేను చైతన్యంగా నన్ను నేను ఇప్పుడు తెలుసుకున్నాను. ఈ మధ్యకాలంలో నా బాధలకు బంధింపబడిన భావానికి కారణం ఏమిటి అని జనకులు ఆలోచిస్తున్నారు. జవాబు కూడా తానే చెబుతున్నారు. భ్రమలో జీవిస్తున్నాననుకున్నప్పుడు ఇంకా జీవించాలని, విషయభోగాలు అనుభవించాలని కోరుకోవడమే తన బంధానికి కారణమని చెబుతున్నారు. భ్రమ తొలగిపోగానే కోరుకునే అహంకారం నశించింది. ఆత్మ చైతన్యం స్థిరంగా నిలిచి ఉంది. హరి ఓం తత్సత్.